CISF సంబంధించినటువంటి 1130 పోస్టులు అయితే రావడం జరిగింది. దీనికి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. ముందుగా దీని యొక్క క్వాలిఫికేషన్ ఇవన్నీ కూడా ఒకసారి డిస్కస్ చేసి మనం అప్లికేషన్ ఎలా చేసుకోవాలని చెప్తాను. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూడండి, మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేయండి. దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ కోచింగ్ అనేది మనకి UFJ యాప్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. లీస్ట్ ప్రైస్లలో మీకైతే డైలీ కూడా అక్కడ వీడియో క్లాసెస్ ఉంటాయి. ముందుగానే ఇప్పుడు వీలుంటే అప్పుడు వినొచ్చు. వాటితో పాటుగా చాప్టర్ వైజ్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, స్టడీ మెటీరియల్స్ అన్నీ ఉంటాయి. డౌట్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు.
ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ufjus.com అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి. ఇలా వచ్చాక మీరు పైకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ CISF firemen సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. ఆల్రెడీ దీని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఇక్కడ మనకు ఒకసారి పైకి స్క్రోల్ చేస్తే ఒకసారి స్టార్టింగ్ డేట్, లాస్ట్ డేట్ అయితే చూద్దాం. 31 August 2024 నుండి స్టార్టింగ్ అయిపోతుంది అప్లికేషన్ అనేది. 30 September 2024కి ఉండడం జరిగింది అన్నట్టు. ఓకేనా? అండ్ అదేవిధంగా కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ అండ్ అప్లికేషన్ ఫీజు వచ్చేసి 100 రూపీస్ ఉంది. ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి, ఎస్సీ వాళ్ళకి ఏదైతే ఎటువంటి ఫీజు అయితే లేదు. అండ్ టోటల్గా వచ్చేసి 1130 పోస్టులు అయితే ఉన్నాయి. ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు అనేవి చూసుకోవచ్చు. ఏజ్ లిమిట్ కనుక చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాను చూడండి. ఏదైతే 1/10/2001 నుండి 30/9/2006 date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇది ఒకసారి మీరు గమనించండి. అండ్ రిలాక్సేషన్ కూడా ఉంది. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, రెగ్యులర్ వాళ్ళకి, జనరల్ వాళ్ళకి 23 ఇయర్స్ ఉంటుంది. అండ్ ఇంటర్మీడియట్లో మనకి ఎంపీసీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సైన్స్ సబ్జెక్ట్ అని అడుగుతున్నారు కాబట్టి అది ఒకసారి మనకి గమనించండి. అండ్ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ వచ్చేసి మనకి ఫస్ట్ మీకు అయితే హైట్, వెయిట్, చెస్ట్, తర్వాతకి రన్నింగ్ అయితే పెడతారు. తర్వాత అది పాస్ అయిన వాళ్ళకి ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నట్టు. ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ వచ్చేసి మనకి చూసుకున్నట్లయితే వీళ్ళకి 170 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. రిటన్ టెస్ట్ వచ్చేసి మనకి ఏంటంటే 100 క్వశ్చన్స్ అయితే ఉంటాయి అన్నట్టు. ఈచ్ సెక్షన్ 25 మార్క్స్ ఉంటుంది, 25 క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్గా మనకి 120 మినిట్స్ టైం అయితే ఇస్తున్నారు అన్నట్టు వీళ్ళు. సో ఇది ఒకసారి మరి అయితే గమనించండి. అండ్ ఇక్కడ వెళ్తే మనం ఫస్ట్ అప్లికేషన్ కదా తెలుసుకోవాలి. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ క్లిక్ here ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసి మనమైతే రిజిస్ట్రేషన్ చేసుకునే డీటెయిల్స్కి అయితే వస్తామన్నట్టు. ఇక్కడ న్యూ రిజిస్టర్ ఉంది కదా, న్యూ రిజిస్టర్ పైన అయితే క్లిక్ చేయాలి. సో ఇక్కడైతే ఇలా ఓపెన్ చేశాక మనకి ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక మనకి ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతుంది అన్నట్టు. ఇవి మనం రిజిస్టర్ చేసుకోవడానికి సంబంధించినటువంటివి. సో ఫస్ట్ థింగ్ ఇక్కడ వచ్చేసి మనకి 10th మెమోలో ఎలా ఉందో యాజ్ it is అలానే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేమ్ అనే దగ్గర మీ యొక్క నేమ్ 10th మెమోలో ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలానే ఇవ్వాలి. క్యాపిటల్ లెటర్స్ ఉంటాయి, క్యాపిటల్ లెటర్స్లోనే ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. ఒక్క లెటర్ కూడా మిస్టేక్ అవ్వద్దు. మీ నేమ్ ఇచ్చాక కింద మీరు కన్ఫర్మ్ నేమ్ ఇచ్చేసేయండి, తర్వాత ఫాదర్ నేమ్ కూడా ఇచ్చేసేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మదర్ నేమ్ కూడా మనమైతే 10th మెమోలో ఎలా ఉందో యాజ్ it is అలానే ఇవ్వాలి. ఇక్కడ వెరిఫై నేమ్ దగ్గర కూడా సేమ్ యాజ్ it is పైన మీరు ఏదైతే ఎంటర్ చేస్తారో అలా ఎంటర్ చేస్తేనే యాక్సెప్ట్ చేస్తుంది అన్నట్టు. కాబట్టి మీరు అది ఒకసారి గమనించాల్సి ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీరు తీసుకుపోయేటువంటి డాక్యుమెంట్స్ అన్నింటిలో కూడా సేమ్ మీ 10th మెమోలో ఉన్న వాటిని తగ్గట్టే ఫాలో అవ్వాలి.
ఓకే, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కూడా మీ యొక్క 10th మెమోలో ఎలా ఉందో యాజ్ it is అలానే ఎంటర్ చేయాలి. ఇప్పుడు నేను అలానే ఎంటర్ చేస్తున్నాను, మీరు కూడా అలా ఎంటర్ చేసుకోండి. ఇక్కడ కన్ఫర్మ్ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇచ్చేసేయండి. తర్వాత మీరు జెండర్ వచ్చేసి మేలా ఫీమేల్ అని అడుగుతుంది, అది ఇచ్చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ. సో క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మనకి ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మన పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి కన్ఫర్మ్ అయిపోతాయి అన్నట్టు. సో ఇక్కడ మన యొక్క మొబైల్ నెంబర్ అండ్ అదేవిధంగా మన యొక్క verify mobile number and mail ID అయితే ఇవ్వాల్సి ఉంటుంది. వీటికే మనకి పాస్వర్డ్ కానీ యూజర్ నేమ్ కానీ మనకు వస్తాయి కాబట్టి ఇవి మనకి యూజ్ మనమే అయి ఉండాలి అన్నట్టు, ప్రజెంట్ మనమే అయి ఉండాలి. అవి చేసి అగ్రి పైన క్లిక్ చేసి క్యాప్చా ఎంటర్ చేయండి. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మనము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఒకటికి రెండు సార్లు క్లియర్గా చూసుకోవాలి. ఇప్పుడు సబ్మిట్ రిజిస్టర్ ఏదైతే చేయబోతున్నామో మిస్టేక్స్ ఉంటే మాత్రం ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు క్లియర్గా ఉంటే సబ్మిట్ పైన క్లిక్ చేసేయండి. ఓకేనా? సో మీరు ఇక్కడ సబ్మిట్ చేసే ముందు మంచిగా ఒకసారి అలర్ట్ అవుతుంది, అడుగుతుంది, ఒకసారి చూసుకోవచ్చు మీరు స్క్రీన్ పైన. ఇచ్చేసాక మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది అని చెప్తుంది. అండ్ మీ యొక్క మొబైల్ నెంబర్కి అండ్ ఆ తర్వాతకి మెయిల్కి మీకు ఈ విధంగా వచ్చింది చూడండి స్క్రీన్ పైన, యూజర్ నేమ్ పాస్వర్డ్ అయితే వస్తుందని చెప్పడం జరిగింది. ఓకేనా? సో ఈ విధంగా వచ్చాక సో అలా మరి రిజిస్టర్ అయిపోయాక రిటర్న్గా మన యొక్క వెబ్సైట్లోకి వచ్చాక మళ్ళీ ఇక్కడ లాగిన్ క్లిక్ here అని ఉంది కదా. సో మన రిజిస్టర్ అయిపోయిన తర్వాత మనకి ఏదైతే యూజర్ ఐడి పాస్వర్డ్ వచ్చింది కదా, ఆ డీటెయిల్స్ ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ తర్వాత పాస్వర్డ్ క్యాప్స్ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఈ డీటెయిల్స్లో ఎంటర్ చేసిన తర్వాత మనం సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మనము నెక్స్ట్ ప్రొసీజర్లోకి మనమైతే వెళ్తాం అన్నట్టు. కాబట్టి మీరు ఈ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసేయాలి. క్లియర్గా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఈ డీటెయిల్స్ ఎప్పటికీ సేవ్ చేసుకోవాలి మళ్ళీ మీరు. ఓకేనా? సో చూసుకోవాలన్నట్టు. ఎంటర్ చేసుకున్న తర్వాత మనం లాగిన్ అయిపోయిన తర్వాత మనకి ఈ విధంగా ఏదో వస్తుంది అన్నట్టు. సో మనకి ఇక్కడ ఏది మనం సిఐఎస్ఎఫ్ సంబంధించినటువంటి ఫైర్ కానిస్టేబుల్కైనా అప్లికేషన్ చేసేది అని అంటే అవునని చెప్పేసి ఇక్కడ డేట్ కూడా ఉంది చూడండి, సెప్టెంబర్ 30 లాస్ట్ డేట్ అని చెప్పేసి. సో ఇక్కడ క్లిక్ here to apply అని పైన క్లిక్ చేయాలి. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చూపిస్తుంది అన్నట్టు. మీరు ఇక్కడ ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఎంటర్ చేసేయండి. చేశాక ఇక్కడ మనకు చూసుకోండి, కంటిన్యూ చేయండి. ఇక్కడ మనకు 4 స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ ఒకటి రిజిస్ట్రేషన్ అనేది మనకు గ్రీన్ మార్క్లు వచ్చేసింది అప్లికేషన్ ఫామ్ అని. తర్వాత కొన్ని స్టెప్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చూసుకోవాలి. సో అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ కేటగిరీ అడుగుతుంది. మనం ఏ కేటగిరీ, అన్రిజర్వ్డ్నా, ఈడబ్ల్యూఎస్ఆ, ఓబీసీనా ఏంటో తెచ్చేసేయాలి. ఇక్కడ మన క్వాలిఫికేషన్ ఏంటి, హైయెస్ట్ క్వాలిఫికేషన్ అనేది మనం ఇవ్వాలి. ఇంటర్మీడియటా లేకపోతే గ్రాడ్యుయేషనా అనేది ఇవ్వండి ఇక్కడ. సో గ్రాడ్యుయేట్ అని పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా మనం 12th pass కాబట్టి సైన్స్ సబ్జెక్ట్ కాబట్టి అదే పెట్టాం. అక్కడ హిందూనా ఇది అనేది మీరు ఇక్కడ పెట్టేసేయండి. రిలీజియన్ పెట్టాక ఇక్కడ రిలాక్సేషన్ ఉందా లేదా అని అడుగుతుంది అన్నట్టు. రిలాక్సేషన్ ఉన్న వాళ్ళైతేనేమో ఎస్ అని పెట్టుకోండి, లేకపోతే నో అని పెట్టండి. ఎస్ అని పెడితే మనకి ఇక్కడ మనకి ఎక్స్ సర్వీస్ పైన లేకపోతే మీకు రిలాక్సేషన్ కోటా అని అడుగుతుంది, అవి మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో మీరు అది నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నక్సల్ ఎఫెక్టెడ్ ఏరియాలోనే అనుకోండి. సో అది నక్సల్ డిస్టిక్ అయితే అవి కూడా అయితే పెట్టాల్సి ఉంటుంది, అది కూడా చెప్తాను. మనం ఏ డిస్టిక్ ఏ స్టేట్ అనేది కూడా ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. సో నక్సల్ డిస్టిక్ అయితే అది మెన్షన్ ఆటోమేటిక్గా వాళ్ళ డిస్ట్రిక్ట్స్ మెన్షన్ చేశారు. తర్వాతకి మనకి ఏంటంటే హిల్ ఏరియాస్ అయితే అది కూడా మెన్షన్ చేశారు, అది కూడా ఒకసారి చూసుకోవచ్చు అన్నట్టు మనము. సో ఒకవేళ కాకపోతే నో అని పెట్టేసేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క స్టేట్ ఏదైతే ఉంటుందో ఆ స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి.
తర్వాత ఇక్కడ డిస్టిక్ అని ఉంటుంది, మీ డిస్టిక్ ఏదైతే ఉందో ఆ డిస్టిక్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? మన యొక్క కోచింగ్ సెంటర్ కూడా నల్గొండలోనే ఉండడం జరిగింది కాబట్టి నేను అవి ఇస్తున్నాను. ఈ మోల్ వచ్చేసి ఐడెంటిఫికేషన్ వచ్చేసి మీ మోల్ అనేది ఎక్కడ ఉంది అనేది మీ యొక్క 10th మెమోలో ఉంటాయి అన్నట్టు. మ్యాక్సిమం మీకైతే మినిమం అయితే 1 అయితే కన్ఫర్మ్గా ఉంటుంది. ఒక 2 అనేది మీకు సెకండ్ది మీ యొక్క బాడీలో ఎక్కడైతే పుట్టుమచ్చ ఉంటుందో, మీ యొక్క మోల్ ఎక్కడైతే ఉంటుందో అది పెట్టేసేయండి. ఓకేనా? నా మెమోలో ఒకటైతే ఉంది, నేను అది ఒకటి పెట్టేస్తున్నాను. ఆప్షనల్గా నాకు ఏదైతే బాడీలో ఉన్న పార్ట్ ఉంటుందో అది నాకు సెకండ్గా ఆప్షన్కి అయితే నేను పెట్టేస్తున్నాను అన్నట్టు. ఓకేనా? మీరు కూడా అలానే పెట్టేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఇవి క్యాపిటల్ ఇవ్వాలి, కరెక్ట్గా ప్రాపర్గా ఇవ్వాలి ఇవి కూడా. ఓకేనా? వీటితోటి మనకి చాలా ఉంటుంది అన్నట్టు తర్వాత. ఓకేనా? తర్వాత అడ్రస్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే నేను వచ్చేసి ఇక్కడ విలేజ్ మండల్ అయితే ఈ యొక్క ప్లేస్లో ఇస్తాను. తర్వాత రిమైనింగ్ వచ్చేసి నెక్స్ట్ దాంట్లో ఇస్తాను. ఒకవేళ మీరు సిటీ అనుకోండి, మీ యొక్క ఏరియా ఇవ్వండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వెంకటరమణ కాలనీ అని చెప్పేసి, లేకపోతే ఇంకా అది ఇచ్చేసిన తర్వాత పక్కన స్ట్రీటు, హౌస్ నెంబర్ ఇవి మెన్షన్ చేసుకోవాలి మీరు. ఓకేనా? అది అందులో. ఓకే, సో తర్వాత పోస్టు, తర్వాత మీరు డిస్టిక్ ఇవన్నీ ఇచ్చేసేయచ్చు. ఓకేనా? సో ఇక్కడ చూసుకోవచ్చు ఏమడుగుతున్నారంటే date on which photography has been taken అని అంటున్నారు. మీరు ఫోటో అనేది ఏ డేట్ని తీసుకున్నారు, ఏ రోజున ఫోటో దిగారు అని అడుగుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఆగస్టు 30కి ఫోటో దిగానని పెట్టేశాను. అండ్ నా పాస్ ఫోటో పైన కూడా నేను ఏం చేయాలంటే ఫోటో అప్లోడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఫోటో పైన డేట్ ఆఫ్ ఫోటో పైన మీ నేమ్ ఉండాలి, కింద వచ్చేసి డిఓపి డేట్ ఆఫ్ ఫోటో, ఏ రోజు ఫోటో దిగాము అనేది ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది. అది మాత్రం 100% పెట్టాలి. పైన మీ నేమ్ రాయాలి, ఫోటోకి కింద ఉంటుంది కదా, ఫోటో కింద ఏమన్నా టైప్ చేసుకోవచ్చు. ఈ డిఓపి అంటే ఏ రోజు ఫోటో దిగాము ఆ రోజు ఖచ్చితంగా టైప్ చేసి ఉండాలి, 100% అది. ఓకేనా? సో మిగతావన్నీ కూడా చూసుకోవచ్చు మీకు ఎలా ఉంది ఏంటని చెప్పేసి. ఇక్కడ ఏమైనా క్రిమినల్ కేసెస్ ఉన్నాయంటే నో నో అని పెట్టేసి ఇక్కడ కింద టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి ఇక్కడ ఏం చేస్తానంటే సేవ్ అండ్ కంటిన్యూ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తాను. ఓకేనా? సో ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత నాకైతే అప్లికేషన్ అయితే అయిపోతుంది అన్నట్టు. సో ఇలా చేశాక నాకైతే ఒక అప్లికేషన్ ఫామ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ దానికైతే వచ్చేసాను. ఇక్కడ కూడా టర్మ్స్ అండ్ ప్రివ్యూ అంతా చూసేసుకొని ఫైనల్ సబ్మిషన్ అయితే చేస్తాను అన్నట్టు. చేసి ఓకే పైన క్లిక్ చేస్తాను. ఇది కూడా అయిపోయింది అన్నట్టు. సో నెక్స్ట్ వచ్చేసి డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ నేను ప్రూఫ్ ఆఫ్ ఏజ్ వచ్చేసి మనకి ఏంటంటే 10th memo upload చేయమంటున్నారు. అది కూడా మీరైతే పీడిఎఫ్ ఫార్మేట్లో అప్లోడ్ చేయమంటున్నారు. తర్వాత అది 1 MB లోపల ఉండాలని చెప్తున్నారు. నేను అప్లోడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి మేము అప్లోడ్ చేయమంటున్నారు. అది కూడా నేనైతే ఇక్కడ అప్లోడ్ పైన క్లిక్ చేయాలి. మీరు ఏదైతే అక్కడ అప్లోడ్ పైన ఏదైతే ఫైల్ అనేది చూస్ చేసుకున్న తర్వాత అప్లోడ్ పైన క్లిక్ చేస్తే అప్పుడు మనకి ఇక్కడ గ్రీన్ మార్క్లో వస్తుంది అన్నట్టు, రైట్ అని చెప్పేసి. ఇక్కడ మీకు ఏందనంటే అది జేపీజీలో అడిగారా, అదైతే ఎంత సైజులో అడిగారు, అది పీడిఎఫ్లో అడిగారా, అది ఎంత సైజులో అడిగారా మొత్తం కూడా చూసుకోవాలి. ఒకవేళ పీడిఎఫ్లోనే ఉంది ఎక్కువ సైజు ఉంటే అది కంప్రెస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రొసీడ్ టు పే అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. సో ప్రొసీడ్ టు పేమెంట్ పైన క్లిక్ చేసుకొని మీరు ఏం చేస్తారంటే మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకోవచ్చు, కార్డు ద్వారా చేసుకోవచ్చు, ప్రతిదీ చేసుకోవచ్చు, చలానా ద్వారా కూడా చేసుకోవచ్చు. నా సజెషన్ ఏంటంటే యూపీఐ కానీ క్రెడిట్ ఆర్ డెబిట్ కార్డ్స్ ద్వారా చేసుకోమని చెప్తాను. ఓకేనా? సో అది మీరు పేమెంట్ చేశాక పేమెంట్ ఉన్న వాళ్ళకైతే
ఓకే, చూసారు కదా అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది ప్రతిదీ చివరి వరకు చూసేసిన తర్వాత మీరు అయితే మీ ఫోన్లోనే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ మీరు అక్కడ ఫొటోస్ అప్లోడ్ చేసేటప్పుడు కావచ్చు, లేదంటే మీరు మీ యొక్క డీటెయిల్స్ ఆధార్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకసారి క్లియర్గా ఉండాలి. అండ్ మెయిన్గా వచ్చేసి మనం పాస్పోర్ట్ పెడతాం కదా, పాస్పోర్ట్ దగ్గర దానిపైన అయితే డేట్ అయితే మెన్షన్ చేయాలని చెప్తున్నారు. అది మీరు మర్చిపోకూడదు. నేను ఒకసారి వీడియోలో కూడా చెప్పాను, అది ఒకసారి గమనించాలి. Okay, thank you friends, thank for watching, all the best.